Come in.
Thanks.
నువ్వా? Get out.
ఏంటి కమ్యూన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా? అది ఇద్దరు చెప్పాలి.
అసలు నిన్ను ఎవడరమ్మన్నాడు రా?
మేమేం డొనేషన్ కోసం రాలేదు, ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం.
ఎవడా ఈడియట్?
నువ్వే.
చంపేస్తాను. నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
నీ ముఖం నన్ను చూడొద్దాం లేదుగా. ఇంకేట మావా ఈనాడు న్యూస్?
నోర్మోయ్. ఎవడరా నీకు మావా? నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడెవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer I will appoint you. కోడి ముందా కోడి గుడ్డు ముందా?
కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీసేస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా? వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను నలభై ఏళ్ళ అమ్మాయిని చూశానురా.
అజ్జి బాబోయ్, నలభై ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా చెల్లింది.
అయ్య బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
ఓ మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను. మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi,
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు <laughs> నా మేనల్లుడు.
మంచి కుర్రాడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
మ్మ్. నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
Wonderful.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్. ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it Edwin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
బ్రహ్మాజీ.